హాయ్ గాయ్స్, ఇవాళ నా టాపిక్ వచ్చేసి BSNL SIM signal రావట్లా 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 అని చెప్పేసి నేను చాలా వీడియోలో చూసా ఫ్రెండ్స్. అసలు సిగ్నల్ ఎందుకు రావట్లా, సిగ్నల్ ఎందుకు రావట్లేదు అంటే ఫ్రెండ్స్, మీరు సెట్టింగ్ పెట్టుకునే సెట్టింగ్స్లో తేడా ఫ్రెండ్స్. నేను ఆడేది BSNL SIM friends. నాకు సిగ్నల్ ఎలా వస్తుందో ఇప్పుడు మీ ముందే నేను చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా వస్తుందో చూడండి ఫ్రెండ్స్.
Please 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 please.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేను ఆడేది BSNL SIM. ఎక్కడ నెట్ స్క్రోల్ అవ్వడం కానీ తిరగటం కానీ ఎక్కడైనా ఉందా ఫ్రెండ్స్? మరి మీకెందుకు ఆగుతుంది ఫ్రెండ్స్? మనం పెట్టుకునే సెట్టింగ్స్లోనే తేడా ఉంటుంది ఫ్రెండ్స్. BSNL SIM ఎక్కడున్నా సూపర్ స్పీడ్గా వెళ్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్
నీ టీం వాళ్ళే నిన్ను ఎలిమినేట్ చేసేసిన, రిపర్స్ ఎవరో తెలిసినా, నువ్విచ్చిన మాటకి నిలబడి.
మరి మీకు ఎందుకు రావట్లేదు ఫ్రెండ్స్ సిగ్నల్? నాకు వస్తుంది, చూపించమంటారా నేను వాడేది ఏ సిమ్ కూడా? ఇది కూడా friends BSNL sim, BSNL app. నేను చేసుకునే రీఛార్జ్ కూడా 225 225 225 రీఛార్జ్కి సిగ్నల్ ఫుల్గా వస్తుంది ఫ్రెండ్స్. మనం పెట్టుకునే సెట్టింగ్స్లోనే తేడా, ఫోను తేడా కాదు, సిమ్ తేడా కాదు, మనం పెట్టుకునే సెట్టింగ్స్ తేడా, మన అభిప్రాయం తేడా. అంతేగాని నాకు సిగ్నల్ రావట్లే, BSNL waste, BSNL waste అని మన ఫ్రెండ్స్. 350 రీఛార్జ్ చేసేవాడు, 350 రీఛార్జ్ తీసుకునేవాడు బెస్ట్ అయితే 225 రీఛార్జ్ చేసుకునేవాడు బెస్టే కదా ఫ్రెండ్స్. మనం పెట్టుకునే సెట్టింగ్స్ తేడా. నీకు సెట్టింగ్స్ తేడా నీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయి, నేను చెప్తా, నేను వీడియో చేస్తా. అంతేగాని మనం BSNL SIM super స్పీడ్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా మీకు డౌట్ ఉంటే యూట్యూబ్ కూడా ఆన్ చేసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో మాత్రం ఎక్కడ తగ్గలేదు ఫ్రెండ్స్, సిగ్నల్ ఫుల్గా వస్తుంది.
ఫ్రెండ్స్, మీకు సిగ్నల్ రావాలి అనుకుంటే, మీకు సిగ్నల్ రావాలి అంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పనిసరిగా మీకు వీడియో చేస్తాను ఫ్రెండ్స్, వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అంతేకాకుండా మీకు మొబైల్ లాక్ ఏదన్నా మర్చిపోయినా, మీ డివైస్ మీ మొబైల్ ఏ ప్రాబ్లం ఉన్నా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కంపల్సరీగా నేను 100% నేను గ్యారంటీ అయిపోయినా 100లో 55% నేను సాల్వ్ చేయాలని నా నమ్మకం ఉంది మొబైల్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను డివైస్ గురించి నాకు మొబైల్ గురించి 55% అయినా 60% నా మొబైల్ గురించి మొత్తం తెలుసు ఫ్రెండ్స్. నీ మొబైల్లోనే నేను అన్లాక్ ఏ మొబైల్ అయినా ఏ మొబైల్ పాస్వర్డ్ మర్చిపోయినా ఏం మర్చిపోయినా కూడా నేను చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను JNTV కింద వీడియో చేసే ఫ్రెండ్స్. ఆ JNTV కింద బాగా నాకు చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది. అలాగే నన్ను సపోర్ట్ చేయమని నేను మీ నుంచి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ ప్రాబ్లం ఉన్నా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ల రూపంలో నేను తెలియజేస్తాను, లేదా కామెంట్ రూపంలో నేను కామెంట్ చేస్తాను ఫ్రెండ్స్. లేదంటే మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే నేను వీడియో చేస్తాను ఫ్రెండ్స్. మీ మొబైల్ హ్యాంగ్ అయినా గేమే, మీ మొబైల్ హ్యాంగ్ అయినా, మీ మొబైల్ స్పీడ్గా పనిచేయాలన్నా, మీరు ఏదైనా లాక్ మర్చిపోయినా, మీ ఫోటోలు వీడియోస్ ఏదైనా డిలీట్ అయినా నేను కామెంట్ నేను చేస్తాను ఫ్రెండ్స్. డెఫినెట్గా నేను చేస్తాను. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నా నుంచి రిక్వెస్ట్ అంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మీరు నేను చేసే వీడియోలు మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇంకో సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోము ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు ఫ్రెండ్స్. నేను JNTVలో చేసిన రెస్పాన్స్ బాగా వచ్చింది. కుక్కు, అలాగే కుక్కు ఎఫ్ఎంలో కూడా మనకి అమౌంట్ కట్టితే రీఫండ్ ఎలా చేయాలి కూడా మేము వీడియో చేసే ఫ్రెండ్స్. వీడియో చేయండి, వీడియో చూడండి తప్పనిసరిగా. మీకు అమౌంట్ కట్టితే తప్పనిసరిగా వస్తాయి ఫ్రెండ్స్. JNTVలో మాత్రం రావు ఫ్రెండ్స్. కుక్కు ఎఫ్ఎంలో తప్పనిసరిగా వస్తాయి. అలాగే కాకుండా ఇంకేం వేటిలో అయినా అమౌంట్ కట్ అయితే నాకు కామెంట్ చేయండి, నేను చేస్తాను. మీకు రీఫండ్ ఎలా చేయాలనేది నేను చేస్తాను. ఫోన్పేలో మాత్రం రావు ఫ్రెండ్స్, ఫోన్పేలోకి వెళ్ళకండి. BSNL SIM signal రావట్లేదు నాకు చూడండి ఫ్రెండ్స్. నా సిగ్నల్ కూడా చూడండి ఫ్రెండ్స్, 4G పడది సిమ్, సిగ్నల్ ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే మీకు పడాలి, మీకు ఫుల్గా సిగ్నల్ రావాలని నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్ రూపంలో నీకు తెలియజేస్తాను. Bye friends, thank you, thank you, thank you very much. Share చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏ డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మాత్రం ఉండకండి friends. Thank you, thank you very much friends, thank you.